Hi hello guys, welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి రెండు నెలల నుంచి మూడు నెలల వరకు నిల్వ ఉండే ఆకాకరకాయ నిల్వ పచ్చడి అండి. ముందుగా చింతపండుని పాతి గ్రాములు తీసుకొని వేడి నీళ్ళల్లో ఉడికించుకొని తర్వాత గుజ్జు తీసుకొని చల్లారిన తర్వాత ఆ గుజ్జుని కూడా ఉడికించుకొని పెట్టుకున్నానండి. లైట్గా పసుపు వేసుకొని తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బ మొత్తం కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నానండి. ఒక పెద్దది వెల్లుల్లిపాయ రెబ్బ తీసుకొని తర్వాత ఆకాకరకాయలు తడి లేకుండా తుడుచుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. తడి లేకుండా తుడుచుకొని పెట్టుకుంటే పచ్చడి నిల్వ ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక నూట పాతిక గ్రాముల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కించుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఈ ముక్కలన్నీ వేసుకొని ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటేజ్ వరకు వేయించుకోవాలండి. బాగా మెత్తగా వేయించితేనే గట్టిగా ఉంటాయండి. పచ్చడికి కదండి, ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటేజ్ వేగితే చాలండి. ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వేగేంతవరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలండి. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు వైపులా ఇలా వేయించుకోవాలండి. మామూలుగా డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చండి, కాకపోతే గింజలన్నీ దాంట్లోనే ఉండిపోతాయండి. ఇలా అనుకోండి గింజలు మొత్తం ఇందులోకే వచ్చేస్తాయండి. అందుకని నేను దీనికి సరిపోని ఆయిల్ వేసుకొని వేయించుకోవాలండి. ముక్కలన్నీ వేగిన తర్వాత ఒకసారి కలుపుకొని ఈ ముక్కలన్నీ తీసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఈ ముక్కలన్నీ పక్కకు పెట్టేసుకున్నాక అదే ఆయిల్లోకి పోపు వేసుకోవాలండి. ఒక వన్ టీ స్పూన్ దాకా ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు అనేది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. ఎక్కువ కావాలనుకున్నప్పుడు ఇంకెక్కువైనా వేసుకోవచ్చండి. తర్వాత ఇంగువ ఒక ప చిన్న స్పూన్ తోటి వన్ టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకొని తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసుకోవాలండి. చింతపండు గుజ్జు కూడా వేసుకున్న తర్వాత అప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ముక్కలు వేసుకోవాలి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని దాంట్లోకి ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి పేస్టు, అంటే కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత ఉప్పు, నేను ఒక ముప్పావు కప్పు దాకా ఉప్పు, ముప్పావు కప్పు దాకా కారం వేసానండి. ఒక వన్ టీ స్పూన్ కారం ఎక్కువే. తర్వాత పసుపు ఒక పావు టీ స్పూను, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత మెంతిపిండి వన్ టీ చిన్న స్పూన్ తోటి వన్ వన్ టీ స్పూన్ దాకా మెంతిపిండి వేస్తున్నాను. మెంతిపిండి కూడా వేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా పట్టేటట్టు ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత గాజు సీసాలో స్టోర్ చేసుకుంటేను రెండు నెలల నుంచి ఒక మూడు నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తినచ్చండి. ఇప్పుడు నాకు ఆయిల్ తక్కువ అనిపించింది, అందుకని కలుపుకున్న తర్వాత మళ్ళీ చూసుకొని ఒక నాలుగు టీ స్పూన్ నాలుగు గంటల దాకా ఆయిల్ వేసుకొని ఒకసారి కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత ప్రస్తుతానికి నేను ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేస్తున్నానండి. చల్లారిన తర్వాత సీసాలో పెట్టేసుకోండి.
అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఇది వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా చాలా బాగుంటుందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.